నువ్వే చెప్పాలి.
అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలిత కళా నిలయం వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం స్వాగతం. ఈ వీడియోలో ఆటో స్టార్ట్ చేయడం. ఈ ఆటో అంటే కూడా కొత్త రకమైన ఆటో, అంటే కీ పెట్టి స్టార్ట్ చేయడం. ఆ ఆటోకు ఆటోని ఎలా స్టార్ట్ చేయాలనే వీడియో ఇప్పుడు చూపించబోతున్నాం. స్టార్ట్.
ఇప్పుడు gear first gear.
First gear first gear పైన కదా, ఫస్ట్ గేర్ పైకి మార్చి తర్వాత సెకండ్ గేర్ వెనక్కి అంటారు. సెకండ్ గేర్లో వెనక్కి అంటారు. ఇలా మో ఆటో మూవ్ అవుతుంది. ఇప్పుడు థర్డ్ గేర్ థర్డ్ గేర్ ఇప్పుడు థర్డ్ గేర్ మార్చారు.
ఓకే.
పచ్చని ప్రకృతిలో ఆటో నడిపిస్తున్న మూమెంట్ ఇది. పచ్చని ప్రకృతిలో ఒక పల్లెటూరు ప్రాంతంలో నడిపిస్తున్న ప్రాంతం. ఇక ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాం.